నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
Mic test one, two, three.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే
Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, a
Test one, two,
స్వాగతమంటోంది, ప్రతి
visionary statesman,
mic test one,
మనసు నువ్వే.
for his pioneering foresight in technology-driven development and future-ready governance is amidst us.
test one, two, mic test one, two, three.
ఈనాటి ఈనాటి ఈ సిద్ధార్థ స్వర్ణోత్సవ సమారంభ శుభ సమయాన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఆంధ్రాభ్యుదయ ప్రదాత, స్వర్ణాంధ్ర వైభవ రథసారథి శ్రీ చంద్రన్న, అశేషాంధ్ర ప్రజల ప్రీతమ పెద్దన్న, తెలుగువారి అభిమాన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ విద్యాలయ సంస్థలు సాదర సుస్వాగతం పలుకుతున్నవి.
We are honored, sir, to welcome you to this fifty years of Golden Jubilee celebrations.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
ముఖ్యమంత్రి వరేణ్యులు
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
సిద్ధార్థ అకాడమీ యాభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం స్వర్ణోత్సవ సంబరాలతో నేడు అలరారుతుంది. విద్యా విజ్ఞాన జ్యోతులను వెలిగించి నిత్య చైతన్య దీప్తులను తెలుగునాడు అంతటా ప్రసరింపజేస్తున్నది. ఈ ఉన్నత విద్యా సంస్థలకు సమున్నత గౌరవాన్నిస్తూ మాన్య ముఖ్యమంత్రి మహోదయులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేశారు. వారికి స్వాగత సుమాంజలు. అలాగే విజయవాడ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎథిక్స్ కమిటీ చైర్మన్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, మరో ఎంతోమంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేశారు. అందరికీ సిద్ధార్థ అకాడమీ హృదయపూర్వక స్వాగత సుమాంజలు సమర్పిస్తుంది. ఈనాటి ఈ సిద్ధార్థ సమరం స్వర్ణోత్సవ సమారంభ శుభ సమయాన ముఖ్య అతిథులు స్వర్ణాంధ్ర వైభవ రథసారథి.